Hello guys, welcome back. ఈరోజు మీకు రాగి మిల్లెట్ పాయసం ఎలా చేయాలో చూపిస్తాను, without sugar, jaggery and dates అనమాట, బనానాస్ తోటే. సో ఎలా ఉంటుందో అనుకోకండి, చాలా యమ్మీగా ఉంది, ట్రై చేసి చూడండి. ఫస్ట్ మీరైతే ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక బౌల్ మిల్క్ వేసుకోండి. వేసుకుని తర్వాత అది బాగా బాయిల్ అవుతూ ఉండాలి. ఇవంతా మనము ఒక లో ఫ్లేమ్లో చేస్తాము. తర్వాత ఒక స్పూన్ రాగి పౌడర్ తీసుకోండి, దాన్ని వాటర్లో కలుపుకొని మంచిగా లమ్స్ ఫామ్ అవ్వకుండా, సో లమ్స్ ఫామ్ అవ్వకుండా మిక్స్ చేసుకోండి. అదే ఇంపార్టెంట్ ఇక్కడ మెయిన్. లమ్స్ ఫామ్ అవుతే సరిగ్గా బాగా రాదు, అంతా మీకు నోట్కి అందుతూ ఉంటుంది మధ్యలో. అందుకనే లమ్స్ ఫామ్ అవ్వకుండా బాగా కలుపుకుని దాన్ని బాయిల్ అయిన మిల్క్లో వేసుకోండి. బాయిల్ అవుతున్న మిల్క్లో వేసుకున్నప్పుడు కూడా మీరు బాగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే వెంటనే ఇది గట్టి పడిపోతూ ఉంటుంది రాగి అనేది. అందుకని మీరు కలుపుతూ ఉండాలి, బాగా కలుపుతూ ఉండండి. ఎక్కడ కూడా మళ్ళీ ఇక్కడ కూడా లమ్స్ ఫామ్ అవ్వకుండా కలుపుతూ ఉండండి. మధ్యలో మనము ఎలాగైనా దీంట్లో మళ్ళీ మిల్క్ యాడ్ చేస్తాము. చూడండి, ఇక్కడ నేను మిల్క్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఇది మళ్ళీ ఒక కప్పులో హాఫ్ కప్ యాడ్ చేయండి మిల్క్. ఇక్కడ మళ్ళీ యాడ్ చేసిన తర్వాత కలుపుకోండి మంచిగా, ఎందుకంటే పాయసం అనేది కొంచెం వాటరీగా ఉంటుంది కాబట్టి రాగి తొందరగా గట్టి పడుతూ ఉంటుంది, దానికి ఉన్న సహజ గుణం అది. అందుకని మీరు కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. సో యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ లమ్స్ ఫామ్ అవ్వకుండా తిప్పుతూ ఉండండి. ఇదంతా లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోండి, చాలా బాగుంటుంది. సో అయిన తర్వాత నేను దీని తర్వాత బనానాస్ యాడ్ చేసుకున్నాను. బనానాస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని స్మాష్ చేసుకున్న తర్వాత ఆ స్మాష్డ్ని మన రాగి అండ్ మిల్క్ బాయిల్ అయిన దాంట్లో కలుపుకోండి. ఇది కూడా స్మాష్ అయిపోవాలి మొత్తం, ఈ మాత్రం కూడా ఉండకూడదు. ఇంకా స్మాష్ అయ్యి కలుపుకుంటే మీకు చాలా ఒక స్మూతీ ఎలా ఉంటుందో అలా వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఉంటుంది. ఈ ఈ ఈ టెక్స్చర్కి వచ్చేంత వరకు కలుపుకోండి. దాని తర్వాత నేను కార్డమమ్ పౌడర్ బాగా దంచి వేశాను. Cardamom powder is the main ingredient మన పాయసం దేనికైనా కూడా, అందుకనే నేను ఇది కలిపాను అనమాట. సో కార్డమమ్ని బాగా దంచుకోండి. అది దంచినప్పుడే దాని ఫ్లేవర్ బయటకు వస్తుంది, అందుకని మంచిగా దంచుకొని వేసుకోండి. దాని తర్వాత నెయ్యిలో మన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి, లైక్ కాజు, బాదం, పిస్తా అండ్ కిష్మిష్. ఇవే నేను వాడినవి. ఇవన్నీ కూడా వేయించేసుకోండి ఎర్రగా. వేయించుకున్న తర్వాత మన అయిపోయి ఈ పాయసంలో కలుపుకోవడమే. అండ్ నేను కొన్ని పక్కన ఉంచుకున్నాను అనమాట, జస్ట్ ఫర్ డెకరేట్ చేసుకోవడానికి. అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. జస్ట్ ఇలా పైన చల్లుకోండి, చాలా బాగుంటుంది చూడడానికి, అందుకనే అలా వేశాను. ఇలా ఇది నేను యాక్చువల్లీ యోగా కాంపిటీషన్ కోసం చేశానన్నమాట. ఇలా కాకుండా మీరు కావాల్సి వస్తే దాంట్లో బ్యాంబినో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉడకబెట్టుకుని సపరేట్గా దాంట్లో యాడ్ చేసేయండి, అంతే. చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, మీరు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. హెల్తీగా ఉంటుంది.
ట్రై చేసి చూడండి. Thanks for watching. Bye.